Hello Interlink family members, మనకైతే ఈ వీడియోలో వీసా కార్డ్కి సంబంధించి ఒక అప్డేట్ అనేది వచ్చిందనమాట. ఇంక అంతేకాకుండా ఏంటంటే ఇంటర్లింక్కి సంబంధించి ఒక ఫేక్ అనేది వైరల్ అవుతుంది. ఒక విషయం అనేది ఏంటంటే మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి అని అయితే కొంతమంది మనం ఒరిజినల్గా ఉండేటట్టుగా నమ్మించి అడుగుతున్నారనమాట. సో దాని నుంచి మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా అయితే చెప్తాను. సో ఈ వీసా కార్డ్ గురించి చూసుకున్నట్లయితే చాలా మంచి గుడ్ న్యూస్ అనమాట మనకైతే. ఇంకా ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇంకా జెన్యున్ మైనింగ్ యాప్స్కి సంబంధించి మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మనకి సెకండ్ ఛానల్ అయితే ఉంది కదా, ఎస్కే మైనింగ్ వరల్డ్ అని చెప్పేసి, ఆ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్కి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇంటర్లింక్ వీసా కార్డ్స్ సంబంధించి ఒక అప్డేట్ అనేది వచ్చిందని చెప్పాను కదండి. దీనికంటే ముందు మనం ఒక విషయం అనేది మాట్లాడుకోవాలన్నమాట. సో మనకైతే మహేష్ మ్యాగ్నస్ సార్ అయితే తెలుసు కదా, ఇంటర్లింక్ సంబంధించి ఆయనకైతే వీసా కార్డ్ అనేది రావడం అయితే జరిగింది పోస్ట్ ద్వారా. అది ఒక టూ డేస్ బ్యాక్ అనమాట. సో సార్ అయితే ఏం చేశారంటే పెట్రోల్ బంక్ వెళ్ళి అక్కడ ట్రాన్సాక్షన్ చేశారు, కేఎఫ్సి దగ్గరికి వెళ్ళి అక్కడ ట్రాన్సాక్షన్ చేశారు, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఏటీఎంలో కూడా టెస్ట్ చేసి మీకు చూపిస్తానని అయితే చెప్తున్నారు, అది కూడా కంప్లీట్ అవుతుంది సక్సెస్ఫుల్గా. సో ఇది మన ఇంటర్లింక్ తరపున ఎవరైతే ఫేక్గా మాట్లాడిన వాళ్ళు ఉంటారో, ఇది ఫేక్, ఇదంతా కూడా ఇదంతా డబ్బులు రావడానికి అవకాశం అనేది ఉండదు. చాలామంది గొర్రెల్లాగా నమ్ముతున్నారు ఇంటర్లింక్ అని చెప్పేసి చాలా చీప్గా కూడా మాట్లాడారు. వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ప్రూఫ్ అనే చెప్పుకోవచ్చు ఇంటర్లింక్ తరపున. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కళ్ళు తెరుచుకుంటారు, ఇప్పుడే స్టార్టింగ్ చేస్తారనమాట మైనింగ్ అనేది. సో ఇప్పుడు స్టార్ట్ చేశారు కాబట్టి వాళ్ళు త్వరగా ఇంప్రూవ్ అవ్వలేరు అదనమాట. సో మనకి గుడ్ న్యూస్ ఏనండి, వీసా కార్డ్ అనేది మనకు కూడా రాబోతుంది. ఇంకా దీని గురించి మనకు ఒక అఫీషియల్ పోస్ట్ కూడా వచ్చిందనమాట, దాని గురించి అయితే చూద్దాం. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీ ఐటీఎల్ను నేరుగా వీసా కార్డ్ ద్వారా రోజువారీ ఖర్చులకు ఉపయోగించే అవకాశం అనేది మనకి ఉందని అయితే చెప్తున్నారు. అంటే క్రిప్టో రియల్ లైఫ్ స్పెండింగ్ గురించి మనకైతే చెప్తున్నారు అనమాట. దీనివల్ల మనం ఏం చేయొచ్చు, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది కొన్ని విషయాలు అయితే చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ వీసా కార్డ్ అనేది వన్ సెవెంటీ ప్లస్ దేశాల్లో ఖచ్చితంగా వస్తుందని అయితే చెప్తున్నారు. ఇంకా యాభై లక్షల ప్లస్ షాప్స్లో కూడా ఇది వర్క్ అవుతుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా వీసా యాక్సెప్ట్ ఇవన్నీ కూడా అన్ని చోట్ల కూడా జరుగుతూ ఉంటాయి అని అయితే చెప్తున్నారు.
ఇంకేం చెప్తున్నారంటే ఇక్కడ ఐటీఎల్తో పేమెంట్స్ అనేది చేసుకుంటూ ఉండొచ్చు ఇక నుంచి. ఐటీఎల్ అంటే తెలుసు కదండి, ఐటీఎల్జీని వెరిఫై చేసిన తర్వాత వచ్చేటటువంటి కాయిన్ ఐటీఎల్. సో మనం ఐటీఎల్కి షిఫ్ట్ అయిన తర్వాత, లిస్టింగ్ తర్వాత మనం ఈ వీసా కార్డ్ని యూజ్ చేసుకొని షాపింగ్స్ చేసుకోవచ్చు, మనకి నచ్చిన ఐటమ్స్ మొత్తం కొనుక్కోవచ్చు, గ్రాసరీస్ అవన్నీ కూడా. సో అవన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా పేమెంట్స్ అనేవి చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. ఇంక ఇది ఎలా పనిచేస్తుందని చూసుకున్నట్లయితే మీ ఇంటర్లింక్ వ్యాలెట్లో ఉన్న ఐటీఎల్ వీసా కార్డ్కి కనెక్ట్ అవుతుంది అనమాట. ఎలా వర్క్ అవుతుందని చెప్తున్నారు. మన ఇంటర్లింక్ వ్యాలెట్ ఉంటుంది కదా, ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్, ఆ వ్యాలెట్ ఏదైతే ఉంటుందో అది మన వీసా కార్డ్కి కనెక్ట్ చేస్తున్నారనమాట వీళ్ళు. ఆ తర్వాత షాప్స్లో స్వైప్ ఆప్షన్ కానీ ఆన్లైన్ పేమెంట్స్ మనం చేసుకుంటూ ఉండొచ్చు. ఆటోమేటికల్లీ పేమెంట్స్ అనేవి కంప్లీట్ అవుతూ ఉంటాయని అయితే చెప్తున్నారు. మీకు క్రిప్టో నాలెడ్జ్ ఎక్కువగా అవసరం అనేది లేదనమాట ఈ వీసా కార్డు యూజ్ చేయాలంటే. జస్ట్ మినిమం ఇప్పుడు మనకి ఎలా నాలెడ్జ్ ఉందో అలా ఉంటే సరిపోతుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా సెక్యూరిటీకి సంబంధించి కూడా కొన్ని విషయాలు అయితే చెప్తున్నారండి. ఇక్కడ ఎంటర్ప్రైజ్ లెవెల్ సెక్యూరిటీకి సంబంధించి కొన్ని విషయాలు అయితే చెప్తున్నారు. ఎనిమిది సంవత్సరాలుగా జీరో సెక్యూరిటీ ఇండికేషన్స్, ఇంకందుకోకుండా అంటే సేఫ్ అండ్ సెక్యూర్ ట్రస్టెడ్ సిస్టమ్తో ఇదంతా కూడా వీసా కార్డ్కి సంబంధించి వర్క్ అనేది చేశారని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఈ గ్లిచెస్ రావడానికి మ్యాక్సిమం అవకాశం అనేది ఉండకపోవచ్చు అని అయితే చెప్తున్నారు. ఇంకా సేఫ్గా కూడా ఉంటుంది మన పేమెంట్స్ కానీ మన డేటా కానీ చాలా సెక్యూర్గా ఉంటుందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్ ఏంటనేది చూసుకున్నట్లయితే ఇక్కడ మన ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ముప్పై లక్షల వీసా కార్డ్స్ అనేవి మనకైతే అనౌన్స్ చేయబోతున్నారని అయితే చెప్తున్నారనమాట. సో గ్లోబల్ వైడ్గా అయితే ముప్పై లక్షల వీసా కార్డ్స్ అయితే ఇస్తారు మనకి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే Interlink big real world adoption అనే జరుగుతుంది, ఇది చాలా మంచి ఫ్యూచర్ ప్లాన్ అని అయితే చెప్తున్నారనమాట. సో ముప్పై లక్షల కార్డ్స్ అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామందికి వీసా కార్డ్స్ అయితే వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తారు. అప్పుడు మనం చాలా బాగా షాపింగ్స్ అనేవి చేసుకోవచ్చండి. ఇంకా ఎవరికైతే నమ్మకం అనేది ఇంటర్లింక్లో ఉండదో వాళ్ళు కూడా నమ్ముతారనమాట. సో ఇదంతా కూడా చాలా మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇది ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అనేది చూసుకున్నట్లయితే ఇది ఒక కార్డ్ మాత్రమే కాదు, ఇది డిజిటల్ మనీ, ఐటీఎల్ డిజిటల్ మనీయే కదా, రియల్ వరల్డ్ మధ్య బ్రిడ్జ్ అనమాట. చాలామంది అనుకుంటారు డిజిటల్గా వర్క్ అవ్వదు ఏవి కూడా అని చాలామందికి అపోహలు ఉంటాయి. సో దానికి ఆ ఇంటర్లింక్ వీసా కార్డ్ అనేది చాలా ఒక ప్రూఫ్ లాగా ఉంటుందని అయితే చెప్తున్నారు మన రియల్ వరల్డ్ ట్రాన్సాక్షన్స్కి. నెక్స్ట్ మైనింగ్ హోల్డింగ్ చేసినటువంటి ఐటీఎల్ ఏదైతే ఉంటుందో నిజమైనటువంటి జీవితంలో ఉపయోగపడుతుందని అయితే చెప్తున్నారు అనమాట.
ఇప్పుడు మనం మైనింగ్ చేసుకుంటున్నాం కదండి రెగ్యులర్గా, అవే మనం మళ్ళీ యూజ్ చేసుకుంటాం. మనం చాలా ఫ్రీగానే చేసుకుంటున్నాము, చాలా తక్కువ టైంలో వాటిని మళ్ళీ మనం పేమెంట్స్ లాగా మార్చుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే ఓవరాల్గా ఇంటర్లింక్ వీసా కార్డ్కి సంబంధించి ఐటీఎల్తో రోజువారీ జీవితంలో వీసా కార్డ్ పేమెంట్స్ అనేవి చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. సో వీసా కార్డ్స్ అనేవి రావడం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి ఇంటర్లింక్కి. ఇక నుంచి ఇంకా అద్భుతంగా ఉండబోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకొక పోస్ట్ కూడా వచ్చిందని చెప్పుకున్నాం కదండి. ఇంటర్లింక్కి సంబంధించి కొంతమంది మళ్ళీ స్కామ్ బ్యాచ్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో వాళ్ళ నుంచి మనం ఇక్కడ అలర్ట్గా ఉండాలని చెప్పేసి మనకు ఒక పోస్ట్ అనేది రావడం అయితే జరిగింది. అది నేను చూపిస్తాను మీకు. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మనందరికీ కూడా ప్రియమైనటువంటి కమ్యూనిటీ సభ్యులారా, ఈ పోస్ట్కి జత చేసినటువంటి లింక్ ఏదైతే ఉందో ఇక్కడ లింక్ అనేది ఇచ్చారనమాట. ఆ లింక్ నేను ఇక్కడ చూపించట్లేదండి, ఎందుకంటే ఆ లింక్ వేస్ట్ కదా మనకి. సో వాళ్ళు మనకి తెలియడానికి లింక్ అనేది అక్కడ మెన్షన్ చేశారు, మనకి ఆ లింక్తో పని లేదు. ఇక్కడ ఐటీఎల్ కానీ ఐటీఎల్జీ కానీ లేదా ఇంటర్లింక్ ప్యాకేజ్ అని చూపించే పేజీ నకిలీ పేజీ. సో దీన్ని అయితే అసలు ట్రస్ట్ చేయొద్దు అని అయితే చెప్తున్నారు. ఇది ఇంటర్లింక్కి సంబంధించి అధికారికంగా అఫీషియల్గా సంబంధించినటువంటి ఏ పేజ్ కూడా కాదు. సో ఇది ఎవరో కూడా నమ్మొద్దు అని అయితే చెప్తున్నారు. ముఖ్యమైన హెచ్చరికలు ఏంటంటే, మీ వ్యాలెట్ను ఎక్కడా కనెక్ట్ చేయొద్దు, ఎలాంటి డబ్బు పంపించవద్దు. ఈ సైట్ను ఏదైతే ఇక్కడ లింక్ ఉందో ఆ లింక్ సంబంధించి వెబ్సైట్ అనమాట. ప్రచారం చేసేటటువంటి లింక్స్ ఏదైతే ఉంటాయో వ్యక్తులు ఫేక్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని నమ్మొద్దు అని అయితే చెప్తున్నారు. సో మన వ్యాలెట్కి దేన్ని కూడా మనం కనెక్ట్ చేయకుండా ఉండాలని అయితే చెప్తున్నారు. ఎందుకంటే మన వ్యాలెట్ ద్వారా మనం అక్కడ మనకి తెలియకుండానే ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. మనకు సంబంధించినటువంటి ఏదైనా ఇక్కడ ఉండేటటువంటి ట్రెజరీ అనుకోవచ్చు, అమౌంట్ని ఇవన్నీ కూడా కలిపి ట్రెజరీ అనుకోవచ్చు. సో అవన్నీ కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నమాట. సో మనం ఏది కూడా కనెక్ట్ చేయకుండా ఉండండి అని అయితే చెప్తున్నారు. ఇంకెవరైతే ఐటీఎల్జీ టోకెన్స్ మేము ట్రాన్స్ఫర్ చేస్తాము లేదా మీరు ట్రాన్స్ఫర్ చేయండి మేము అమౌంట్ పంపిస్తాము అని అన్నప్పుడు కూడా మీరు నమ్మొద్దు, ఇదంతా కూడా చాలా ఫేక్ జరుగుతుంది ఇక్కడ అని అయితే చెప్తున్నారు అనమాట. సో మనం టోకెన్స్ని అమౌంట్ని రెండు కూడా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. సో ఇది ఎవరు కూడా నమ్మొద్దు అని అయితే చెప్తున్నారు. ప్రస్తుతం అఫీషియల్గా ప్రకటన వచ్చే వరకు కూడా ఇది పూర్తి మోసం అని భావించండి. అధికారికంగా సమాచారం మాత్రం వెరిఫైడ్ ట్విట్టర్ పేజ్లోనే అన్నీ కూడా వస్తూ ఉంటాయని అయితే చెప్తున్నారు అనమాట. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇంటర్లింక్ కమ్యూనిటీ నుండి నేరుగా డబ్బులు తీసుకోదు.
ఇంకా ఎలాంటి యాక్షన్ తీసుకునేటటువంటి అవన్నీ చేసే ముందు కూడా తప్పనిసరిగా అఫీషియల్ నోటీస్ మొత్తం కూడా అందరికీ అనౌన్స్ చేస్తారు అని అయితే చెప్తున్నారు అనమాట. సో జాగ్రత్తగా ఉండండి, మీ ఆస్తులను రక్షించుకోండి అని అయితే చెప్తున్నారు. మన వ్యాలెట్లో ఉండే ఏదైనా సరే మనకి ట్రెజరీ లెక్కలోనే వస్తుందన్నమాట, డిజిటల్ ట్రెజరీ అనమాట. అదంతా కూడా మన డిజిటల్ ఆస్తి. సో మీరు చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, లేకపోతే మీరు ప్రభ ప్రమాదంలో పడతారు. మీ అమౌంట్ కావచ్చు, మీ దగ్గర ఉండే టోకెన్స్ కానీ ఇంకా ఏదైనా సరే. అక్కడ వ్యాలెట్కి సంబంధించి చూసుకుంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు జరిగేటటువంటి స్వాప్ ప్రాసెస్ ఏదైతే ఉందో వాళ్ళు ఎథీరియం కానీ అలాగా స్వాప్ చేసుకుంటున్నారు అనమాట. అలా ఏదైతే వాళ్ళ వ్యాలెట్లో ఎథీరియం కాయిన్స్ ఉన్నా సరే, ఇంకా ఏ కాయిన్స్ ఉన్నా సరే అవన్నీ కూడా పోయే ఛాన్సెస్ ఎక్కువగా అయితే ఉంటాయి. సో ఇలాంటి ఏవైతే ఫేక్గా ఉన్నాయో వీటిని ట్రస్ట్ చేయొద్దు అని అయితే చెప్తున్నారు. ఒకవేళ అఫీషియల్గా ఏదైనా ఉన్నా అది మేమే చెప్తాము, మేమే అనౌన్స్ చేస్తాం మీకు. అప్పుడు మీకు చెప్పిన తర్వాతే మేము నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తాము. ఇంటర్లింక్ ఎప్పుడు కూడా డైరెక్ట్గా అమౌంట్ అనేది అడగదు ఎవరిని కూడా అని అయితే చెప్తున్నారు అనమాట. సో ఇదైతే గమనించండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా అంతేకాకుండా ఏంటంటే రెగ్యులర్గా ఫాలో అవుతుండండి మన ఛానల్లో జెన్యున్ కంటెంట్ కోసం ఫాలో అవుతుండండి. ఇంకా మైనింగ్ ప్రాజెక్ట్కి సంబంధించి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సెకండ్ ఛానల్ అయితే ఉంది మనకి, సెకండ్ ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా అంబాసిడర్ ప్రోగ్రామ్కి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెట్టినటువంటి గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఇదైతే గమనించండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.